Hello friends, welcome to Andhra foods to Appu cookings. ఈరోజు వీడియోలో ఒక స్వీట్ రెసిపీ చూపించబోతున్నాను. నువ్వుల లడ్డు పాకంతో ఏం పని లేకుండా ప్రతి ఒక్కరూ చాలా ఈజీగా తయారు చేసుకునేలా చూపించబోతున్నాను. మనం ఈ నువ్వుల లడ్డు పాకంతో చేసామంటే పాకం కరెక్ట్గా కుదరకపోతే గట్టిగా వచ్చేస్తాయి నువ్వుల లడ్డూలు. కాబట్టి ఎలాంటి పాకం లేకుండా చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టి ఒక కప్పు తెల్ల నువ్వులు వేసుకొని లో ఫ్లేమ్లో నువ్వులు చిటపటమనే వరకు ఫ్రై చేసుకోండి. ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఒక 2-3 నిమిషాలకి నువ్వులు కొంచెం కలర్ చేంజ్ అవుతాయి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. నెక్స్ట్ అదే కడాయిలో మనం ఏ కప్తో అయితే నువ్వులు తీసుకున్నామో సేమ్ అదే కప్తో ఒక కప్పు బెల్లం తురుము వేసుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని బెల్లాన్ని కరగనివ్వండి. పాకం ఏం రావాల్సిన అవసరం లేదు, జస్ట్ కరిగితే సరిపోతుంది. సారీ అండి, బెల్లం వేస్తున్న చిన్న క్లిప్ మిస్ అయింది. మనం ఏ కప్తో అయితే నువ్వులు తీసుకున్నామో సేమ్ అదే కప్తో బెల్లం తురుము కూడా నేను ఇక్కడ వేసుకున్నాను. అలాగే వాటర్ ఏమీ యాడ్ చేయలేదు. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి మాత్రం వేసుకొని ఇలా బెల్లాన్ని పూర్తిగా మీడియం ఫ్లేమ్లో కరిగించుకుంటున్నాను. బెల్లం ఇలా కరిగిన తర్వాత ఒక టీ స్పూన్ యాలకుల పొడి వేసుకొని మరొకసారి కలుపుకోండి. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వులు కూడా వేసుకొని బెల్లం నువ్వులు బాగా కలిసేటట్లు కలపండి. చూసారు కదా, ఇక్కడ నేను బెల్లం పాకమేమీ పట్టలేదు. ఒకవేళ మీరు పాకు పట్టుకొని చేసుకోవాలి అనుకుంటే అరిసెలకి మనం ఎలా అయితే పాకు పడతామో సేమ్ అలానే పట్టి నువ్వులు వేసుకోగానే స్టవ్ ఆఫ్ చేసుకోండి. బెల్లం నువ్వులు ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లోకి ఇదంతా వేసేసుకోండి. ఇది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డు చుట్టుకోవాలి. కంప్లీట్గా చల్లారిపోయిందంటే పొడి పొడిగా అయ్యి లడ్డు చుట్టుకోవడానికి అస్సలు రాదు. చేతికి ఇలా కొంచెం నెయ్యి అప్లై చేసుకొని లడ్డూలా చుట్టుకోండి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా లడ్డు ఇలా చుట్టుకోండి. మీకు ఇంకొంచెం పెద్ద సైజు కావాలంటే ఇంకొంచెం పెద్ద సైజులో చేసుకోండి. నాకైతే ఈ సైజు సరిపోతుంది కాబట్టి నేను అన్నీ ఇలానే చేసుకుంటున్నాను. చూడండి, రౌండ్గా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, అసలు విరగకుండా. గోరువెచ్చగా ఉంది కదా కాబట్టి ఇలా లడ్డూలు పర్ఫెక్ట్గా వస్తున్నాయి. మిగిలినవన్నీ కూడా ఇలానే చేసుకోండి.
అంతేనండి, చూడండి సింపుల్గా అయిపోయింది. జస్ట్ ఒక 5 మినిట్స్లో పాకంతో అస్సలు పని లేకుండా, చాలామందికి పాకు పట్టడం రాదు కదా, ఇలా ఈజీగా అయిపోతుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.